ఉపాధ్యాయ మిత్రులందరికీ నమస్కారం. మనకు ఇటీవల జరిగినటువంటి సెల్ఫ్ అసెస్మెంట్ మోడల్ పేపర్ 2 ఎగ్జామ్కి సంబంధించి మార్కులను స్టూడెంట్ అటెండెన్స్ యాప్లో ఏ విధంగా నమోదు చేయాలి, అన్నీ ఒకేసారి నమోదు చేయాలా లేకపోతే సబ్జెక్ట్ వారీగా నమోదు చేసి సేవ్ చేస్తే ఉంటాయా అనే వివరాలు ఈ వీడియోలో వివరిస్తాను. సో ముందుగా స్టూడెంట్ అటెండెన్స్ యాప్లో లాగిన్ అయిన తర్వాత స్టూడెంట్ మార్క్స్ ఎంట్రీ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ access as class teacher, access as subject teacher అని ఉంది కదా. సో క్లాస్ టీచర్ అంటే మొత్తం ఆ క్లాసుకి సంబంధించినటువంటి మార్క్స్ అన్నీ కూడా రావడం జరుగుతుంది. సో ఇక్కడ యాక్సెస్ యాజ్ క్లాస్ టీచర్ పైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే ఇయర్ వస్తుంది. ఇయర్ పైన క్లిక్ చేయండి. SAMP SAMP 1 SAMP 2 అనేది ఉంటుంది. ఇప్పుడు మనం SAMP 2 కాబట్టి 2 క్లిక్ చేయండి. మీడియం అనేది క్లిక్ చేయండి. క్లాస్ అనేది క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత కింద సెక్షన్ వస్తుంది. సెక్షన్ కూడా క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇక్కడ సెలెక్ట్ స్టూడెంట్ పైన క్లిక్ చేయాలి. సో ఇలా స్టూడెంట్ పైన క్లిక్ చేయగానే నేను ఇక్కడ ఈ క్లాస్లో విద్యార్థులందరికీ మార్కులు వేయడం జరిగింది. సో ఇప్పుడు మీరు ఏదైనా ఒక స్టూడెంట్ తాలూకా పేరు పైన టచ్ చేస్తే ఇక్కడ మనకు మార్కులకు సంబంధించినటువంటి టేబుల్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇందులో మ్యాథ్స్కి సంబంధించిన మార్క్స్. సో ఇక్కడ అటెండెడా నాట్ అటెండెడా అనే ఆప్షన్ ఇక్కడ మనకు రావడం జరుగుతుంది. సో ఇందులో అటెండెడ్ పైన ఇక్కడ క్లిక్ చేస్తాం. క్లిక్ చేసి వాళ్ళకి మార్క్స్ వేసి కింద సేవ్ చేస్తాం. ఇలా సేవ్ చేసేటప్పుడు ఏంటంటే అందరూ ఇప్పుడు ఇక్కడ మ్యాథమెటిక్స్ కదా ఇక్కడ సేవ్ చేసాం. సో ఇక్కడ సేవ్ పైన క్లిక్ చేశాక ఇక్కడ చూడండి, ఇది బ్లూ కలర్లోకి వచ్చింది. అలానే తెలుగు కూడా సేవ్ బ్లూ కలర్లో ఉంది. ఇంగ్లీష్ కూడా సేవ్ బ్లూ కలర్లోకి వచ్చింది. ఇలా ఈ మూడు కూడా బ్లూ కలర్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ మనం సబ్మిట్ ఉంది కదా, ఈ సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. ఇలా సబ్మిట్ పైన క్లిక్ చేయగానే ఇప్పుడు చూడండి, ఇక్కడ అనకాపల్లి పూర్ణిమ ఇందాక బ్లూ కలర్లో ఉన్న కాస్త గ్రీన్ కలర్లోనికి మార్చడం జరిగింది. ఒకవేళ మీరు ఎవరిదైనా తప్పుగా ఎంటర్ చేసినా కూడా, సపోజ్ తెలుగులో ఒక మార్క్ ఏదైనా తప్పుగా ఎంటర్ చేసాం. సో 18కి బదులుగా 19 రావాలి. సో 19 ఇక్కడ సేవ్ ఉంది కదా, సేవ్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ బ్లూ కలర్లోకి వచ్చింది. సో మరలా ఇప్పుడు మనం సబ్మిట్ చేసినట్లయితే సబ్మిట్ సేవ్డ్ సక్సెస్ఫుల్లీ. సో ఇందాక మనం 18 ఉంది, ఇప్పుడు చూడండి ఇక్కడ 19తో సేవ్ అవ్వడం జరిగింది. సో ఈ విధంగా ప్రతి విద్యార్థి యొక్క మూడు సబ్జెక్టులు అయితే 3 సబ్జెక్టులు, 4 సబ్జెక్టులు అయితే 4 సబ్జెక్టులు, 6 సబ్జెక్టుల వల్ల అయితే 6 సబ్జెక్టులు కూడా ఒకేసారి మార్కులను ఎంటర్ చేసి సేవ్ చేయాలి. అలా చేయకుండా సింగిల్ సబ్జెక్ట్ వైజ్గా కనుక సేవ్ చేసినట్లయితే ఆ మార్క్స్ అనేవి మరలా మనం బ్యాక్ రాగానే పోవడం జరుగుతుంది. సో ఆ క్లాస్లో ఉన్నటువంటి విద్యార్థి తాలూకా అన్ని సబ్జెక్టుల యొక్క మార్క్స్ను కూడా ఎంటర్ చేసి సబ్మిట్ అనేది చేయాలి. మీరు విద్యార్థుల యొక్క మార్క్స్ను ఎన్నిసార్లు అయినా ఎడిట్ చేసి సేవ్ అనేది చేయవచ్చు. సో ఇది క్లాస్ వైజ్గా మార్కులను ఎంటర్ చేసే విధానం.
ఒకవేళ మీరు సబ్జెక్ట్ మ్యాపింగ్ కనుక చేసుకొని సబ్జెక్ట్ వైజ్గానే డీల్ చేస్తున్నారు అనుకుందాం. సో అప్పుడు సబ్జెక్ట్ వైజ్గా కూడా మార్కులను ఎంటర్ చేసే ఆప్షన్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీనికోసం ఏంటంటే ఇక్కడ మరలా స్టూడెంట్ మార్క్స్ ఎంట్రీలోకి రండి. ఇక్కడ access as subject teacher. So అంటే ఇందాక క్లాస్ టీచర్ అనేసరికి ఆ క్లాస్లో ఆ విద్యార్థి తాలూకా అన్ని సబ్జెక్టులను ఎంటర్ చేస్తే తప్ప మనకు సేవ్ అయ్యేది కాదు. ఇక్కడ ఇప్పుడు subject teacher. So subject teacher కాబట్టి ఆ సబ్జెక్ట్ ఏ సబ్జెక్ట్తోనైతే టీచర్ని మ్యాప్ చేసామో ఆ సబ్జెక్టే ఓపెన్ అవుతుంది. ఆ విద్యార్థి తాలూకా సబ్జెక్ట్ మార్క్స్ అన్నీ మీరు ఎంటర్ చేసి సేవ్ చేసుకుంటే ఆ విధంగా ఆ క్లాస్లో మిగతా వాళ్ళ తాలూకా అందరి మార్కులు ఎంటర్ చేసిన తర్వాత మార్క్స్ అనేవి అప్డేట్ అవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు ఇక్కడ access as a subject teacher పైన క్లిక్ చేయండి. సో ఇలా క్లిక్ చేయగానే సేమ్ మరలా ఇయర్ అడుగుతుంది, ఎగ్జామ్ అడుగుతుంది, మీడియం అడుగుతుంది, క్లాస్ అడుగుతుంది, సెక్షన్ అడుగుతుంది. సెలెక్ట్ స్టూడెంట్ అని క్లిక్ చేయండి. సో ఇందాక నేను క్లాస్ టీచర్తో మొత్తం మార్క్స్ అన్ని ఎంటర్ చేశాను కాబట్టి ఇవన్నీ నాకు గ్రీన్ కలర్లోనికి రావడం జరిగింది. సో ఇప్పుడు సపోజ్ ఒక స్టూడెంట్ పేరు పైన క్లిక్ చేద్దాం. చూడండి, ఇక్కడ రెండు సబ్జెక్టులు అనేవి మ్యాప్ అవడం జరిగింది. సో ఇందులో నేను తెలుగుకు ఇప్పుడు మార్క్స్ని మరలా అప్డేట్ అనేది ఇక్కడ చేయొచ్చు, మార్చుకోవచ్చు. ఇక్కడ కూడా మనం సేమ్ యాజ్ it ఈస్గా చేంజింగ్ అనేవి చేయొచ్చు. సో ప్రతి ఒక్కరూ కూడా SAMP2కి సంబంధించి క్లాస్ వైజ్గా మార్క్స్ని ఎంటర్ చేయొచ్చు, లేదు సబ్జెక్ట్ వైజ్గా కూడా మీరు మార్క్స్ను ఎంటర్ చేసుకొని సబ్మిట్ అనేది చేయవచ్చు. సో మీరు ఏ విధంగా అయితే సబ్జెక్ట్ మ్యాపింగ్ లేకపోతే క్లాస్ మ్యాపింగ్ అనేది చేసుకున్నారో దానికి తగ్గట్టుగా మీరు పేపర్స్ని డివైడ్ చేసుకొని ఈ మార్క్స్ అనేవి ఎంట్రీ చేసుకోవచ్చు. Thank you for watching.